జీవన అయితే వాళ్ళ పెద్దమ్మతో ఇలా అంటూ ఉంటుంది. పెద్దమ్మ ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నాన్న ఇప్పుడు తీసుకుని వెళ్తున్నారు వెళ్తాను అంటున్నారు. ఆ టెస్ట్కి వెళ్తే నేను జీవనని కాదని తెలిసిపోతుంది కదా, ఈ టెన్షన్ భరించలేక చచ్చిపోతున్నాను అని చెప్పి జీవన ఇందమ్మతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇందమ్మ అయితే చచ్చిపోతున్నాను అంటావేటే, అయితే నువ్వు ఈ టెన్షన్ భరించలేకపోతే వెళ్ళి చెప్పేవే, చెప్పే వాళ్ళందరికీ నిజం చెప్పే, నేను జీవనాన్ని కాదు అసలైన జీవన వేరే ఉంది, నేను అసలైన జీవనాన్ని కాదని వెళ్ళి చెప్పేవే అని చెప్పి ఇందమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే సూర్యబాబు వస్తాడు. సూర్యబాబు వాళ్ళ మాటలు విని ఏంటి పిన్ని ఏంటి చెప్పేమని చెప్తున్నావు అని చెప్పి సూర్య ఇందమ్మతో అంటూ ఉంటాడు. అది విని ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక జీవన కూడా అలా చూస్తూ ఉంటుంది. అది కాదు సూర్య, జీవనకి హాస్పిటల్ అంటే భయం కదా, ఇప్పుడు కాదు ఈవినింగ్ వెళ్దాం అని చెప్పి అంటుంది. ఆ విషయం ఏదో మీ నాన్నతో నువ్వే చెప్పు అని చెప్పి నేను అంటున్నాను సూర్య అంతే అని చెప్పి తప్పించుకొని తిరుగు ఉండిపోతుంది. ఇక జీవన నువ్వు బయలుదేరు అని చెప్పి సూర్య అంటే మీరు పదండి డాడీ కార్ దగ్గర వెయిట్ చేయండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని చెప్పి జీవన సూర్యబాబుతో అంటుంది. ఇక సూర్య అయితే సరే త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకొని రా, కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను నీకోసం అని చెప్పి సూర్య బయటకు వెళ్తాడు. ఇక సూర్య కార్ దగ్గర ఉండగా ఇంతలో జీవన అయితే వస్తుంది. ఇక అక్కడే ఉన్న కుట్టి అయితే వచ్చి సూర్యబాబు నేను కూడా హాస్పిటల్కి వస్తాను సూర్యబాబు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న జీవన అయితే నువ్వెందుకే హాస్పిటల్కి హాస్పిటల్కి వచ్చి నువ్వేం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేస్తానో నీకు తెలియదా అని చెప్పి జీవనతో కుట్టి గట్టిగా అంటుంది. అది విన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి నేను అసలైన జీవనాన్ని కాదని కుట్టికి తెలుసు కదా, అయినా ఇదొచ్చి ఏం చేస్తుంది అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఇందమ్మ వచ్చి సూర్య దీని వే దీని సాయాలు ఎంతవరకు చేసింది కదా అది చాలు, ఇక మీద అవసరం లేదు, ఏమే కుట్టి నువ్వు వెళ్ళకు, జీవన నువ్వు ఒక్కదానివే వెళ్ళు అని చెప్పి ఇందమ్మ కుట్టిని సూర్యబాబుతో పంపిస్తుంది. అయినా సరే సూర్యబాబు సరే పదండి వెళ్దాం ఏమైపోయింది అని చెప్పి అందరినీ కూడా కారు ఎక్కమంటాడు. ఇక అక్కడ ఉన్న కుట్టి జీవన శ్రీతన్ వాళ్ళంతా కూడా కారు ఎక్కి హాస్పిటల్కి వెళ్తారు. ఇక సూర్య అయితే పదండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.